చాలామంది ప్రేమలో ఎదగాలని, కుటుంబంలో నెమ్మది, సమాధానం, సంతోషం కావాలని ఆశపడుతూ ఉంటారు. వారి యొక్క మార్గాల్లో వారు ధ్యానాలు చేస్తూ ఉంటారు, ఇంకేదో ఆసనాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ జీవితంలో మార్పు ఉండదు, ప్రేమ ఉండదు, తగ్గింపు ఉండదు, సహనం ఉండదు, శాంతి, హృదయంలో నెమ్మది ఇవన్నీ ఏముండవు. అలజడి, గందరగోళం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వారి సొంత మార్గాలలో వెతుకుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళి దాన ధర్మాలు, ఏదేదో ఒకటి మంచి పనులు చేద్దాం అనుకుంటారు. కానీ వాటి ద్వారా వారి యొక్క హృదయ శుద్ధి కలుగదు. క్రీస్తుని తమ హృదయంలోనికి ఆహ్వానించడం ద్వారా మాత్రమే హృదయ శుద్ధి కలుగుతుంది. క్రీస్తుని ఈ రోజు నుంచి నీ సొంతం చేసుకో. ఆయన నీలో ఆత్మ ఫలాన్ని దయచేసి నీ జీవితాన్ని మారుస్తాడు. కుటుంబంలో ప్రేమ నింపుతాడు, నీ జీవితంలో ప్రేమని, సంతోషాన్ని నింపుతాడు, నీకు తగ్గింపు నేర్పిస్తాడు, హృదయంలో నెమ్మదిని, సమాధానాన్ని దయచేస్తాడు. సో నీవు ఇష్టపడినట్లయితే ఈరోజే ప్రభు నీ హృదయంలోకి ఆహ్వానించడానికి ఒక నిర్ణయం తీసుకో.